Paduta teeyaga చల్లగా.
నా పేరు మూల్పూర్ రూప. మా అమ్మగారి పేరు మూల్పూర్ కళ్యాణి. మా నాన్నగారి పేరు మూల్పూర్ శివరామకృష్ణమూర్తి గారు.
రూప ఎంపిక చేసుకున్న పాట సాధనా సర్గం పాడింది, ఇళయరాజా సంగీతం, కులశేఖర్ రచన, Ninu choodaka nenundalenu అన్న సినిమా నుంచి jajimalli thotalona. శుభం, all the best.
Thank you sir.
నన్న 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 జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరువంక, జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరుమైనా, ఎవరని అడగకే ఉన్న మాట చెప్పలేనే ఈ లాహిరిలో జాజి మల్లి తోటలోన, జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరుమైనా, జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరుమైనా, ఎవరని అడగకే ఉన్న మాట చెప్పలేని ఈ లాహిరిలో జాజి మల్లి తోటలోనా. హో అమ్మ బాబు అన్నా నువ్వే దారి అన్నా, చిన్న మాట గొంతు దాటదే, మాటే రాదంటున్నా దారి లేదంటున్నా, గుండె చాటు ప్రేమాగదే. ఆ ఈ ఊహలు ఇయ్యాలలో నా ఆశ తీరేదెలా, ఈ గాలి కౌగిళ్ళలో నా మాట చేరేదెలా, ఎవరైనా తెలపాలి మదిలోన మాటని. జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరుమైనా, జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరుమైనా, ఎవరని అడగకే ఉన్న మాట చెప్పలేనే ఈ లాహిరిలో జాజి మల్లి తోటలోన ఊసులాడే గోరువంక.
పాట ఎలా ఉందంటే, బాగా గుర్రం తత్వం తెలిసినవాడు గుర్రం మీద ఎక్కి స్వారీ చేస్తే, రౌత్ సక్రమైన వాడైతే గుర్రం ఎలా వెళ్తుందో అలా ఉందన్నమాట. అది Ilaiyaraaja speciality. He knows అసలు ఈ టోన్స్ కానీ సింథసైజర్లో కాంబినేషన్ కానీ ఒక పద్ధతి ఎలా ఉండాలి అంటే ఒక లక్షణం ఉంటుందంట కదా. కావ్యానికి, సంగీతానికి, మాటకి, చేతకి కూడా ఒక లక్షణం ఉంటుంది. ఆయన చేస్తే ఏ పాటైనా ఆ లక్షణం అది అది క్లీన్గా తెలిసిపోతుంది అన్నమాట. డెఫినేషన్ ఆయన తెలిసి చేస్తున్నాడు ఈ పని అని, ఏదో అరకొర జ్ఞానంతో చేసినట్టుంది. Hats off to him first of all. చక్కగా రాశాడు కులశేఖర్, చక్కగా పాడావు తల్లి నువ్వు. నీ పేరేంటి
రూప.
ఇంకోసారి చెప్పు.
రూప.
మీ ఊరు?
తెనాలి సార్.
నా పేరు రూప, మా ఊరు తెనాలి అని చెప్పి పల్లవి పాడు ఒకసారి.
నా పేరు రూప, మా ఊరు తెనాలి. జాజి మల్లి.
చాలు. ఆ అమ్మాయినా ఈ పాట పాడుతున్నది, రూపేనా ఈ పాట పాడుతున్నది? నువ్వు నా పేరు రూప తెనాలి అన్న గాత్రానికి నువ్వు పాడుతున్న గాత్రానికి అంత తేడా ఉందన్నమాట. దాన్ని కూడా నీ సొంతం చేసుకో. నువ్వు పాడుతున్నప్పుడు slightly it is you are making it artificially soft. నువ్వు పాడింది పర్ఫెక్ట్ థియరిటికల్లీ. నా పేరు రూప జాజి మళ్ళీ అంత తేడా ఉందన్నమాట పాడుతున్నప్పుడు. అలా లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. మాట్లాడే వా గాత్రానికి పాడే గాత్రం రెండు ఒకటే ఉండాలి. But with all these things శృతి శుభంగా పాడుతున్నావు, సంగతులు ఫస్ట్ క్లాస్గా పలుకుతున్నాయి నీకు, చాలా బాగా పలుకుతున్నాయి సంగతులంతా కూడా. ఈ ఊహు ఉయ్యాలలో నా ఆశ తీరేదెలా, ఈ గాలి కౌగిళ్లలో నా మాట చేరేదెలా అన్న చోట కొంచెం టెంపో చూసుకో, సంగతి కోసమని అలా ముందుకు వెళ్తున్నట్టు ఉన్నది. But otherwise the presentation was neat and clean.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.